Welcome to my channel Koustubam.
వినయం లేని విద్య, సుగుణం లేని రూపం, సదుపయోగం లేని ధనం, శౌర్యం లేని ఆయుధం, ఆకలి లేని భోజనం, పరోపకారం చేయని జీవితం వ్యర్థం. మనుష్యులు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. ఎప్పుడు దండలు వేస్తారో, ఎప్పుడు నిందలు వేస్తారో తెలియదు. అందుకే పొగడ్తలకు పొంగిపోకు, నిందలకు కృంగిపోకు. ఇష్టం ఉన్న చోట కష్టం ఉంటుంది. కష్టం ఉన్న చోట బాధ ఉంటుంది. కష్టం, బాధ ఉన్న చోట మాత్రమే ప్రేమ ఉంటుంది. వీటన్నింటినీ అర్థం చేసుకునే మంచి మనసుంటే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎదుటి వ్యక్తి మనసుని అర్థం చేసుకోలేనప్పుడు, వారి మనోభావాలు గౌరవించలేనప్పుడు మనం ఎంత సంపాదించినా, ఎన్ని ఉన్నత పదవులు పొందినా మనిషిగా ఎదగనట్లే. చల్లని నీటి రుచి తెలియాలంటే విపరీతమైన దాహం వేయాల్సిందే. గెలుపు విలువ తెలియాలంటే ఓటముల విలువ తెలియాల్సిందే. సుఖం అనే అనుభవం తెలియాలంటే కష్టాల కుదుపు భరించాల్సిందే. నీలో దమ్ము ఎంతో, అసలు నిజమైన నీ వాళ్ళు ఎవరో తెలియాలంటే సమస్యలు చుట్టుముట్టాల్సిందే. అంతా మన మంచికేనని నమ్ము.
Thanks for watching. Like, share and subscribe my channel.